కర్కాటక రాశి వారి శరీరం, ఆరోగ్యం, ఆదాయం, అదృష్టం, లక్షణాలు, గుణగణాలు, ప్రేమ, దాంపత్యం, జీవితం, కుటుంబం, బలహీనతలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ ఈ సంవత్సరం ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడు జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాల్లో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి కర్కాటక రాశిలో ఉన్న ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటూ ఉంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన సమస్యను జటిలం చేసుకుంటారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణ ఎక్కువగా ఉంటుంది. అలాగే మానసిక వేదన కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనస్సు పరిపరి విధాలుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలం విషాదము, నిరాశ, దిగులు ఉంటుంది. కర్కాటక రాశి వారు మనోధైర్యం కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురిచేసినా అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి 1కి 4 సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారులకు ఇబ్బంది అనేది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించవచ్చు. లలిత కళలో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణించగలరు. సంతానం పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తూ ఉంటారు. రాణించలేమని భావించిన రంగాల్లో కూడా రాణిస్తారు. హాస్యం పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గము ఎప్పుడు పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేక శ్రద్ధ అయితే అవసరం వీళ్ళకి. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లభిస్తాయి. ధనము నిల్వ చేయటానికి, ఆస్తులను సంరక్షించుకోవటానికి అధికంగా శ్రమపడవలసి వస్తుంది వీళ్ళు.
కర్కాటక రాశి వారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా ప్రజారక్షణ బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లభించవు వీళ్ళకి. పట్టు విడుపు, లౌక్యము ప్రదర్శించడం వలన ప్రయోజనం ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కారము చేయడం శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీ ఏర్పడుతూ ఉంటుంది. చిన్న చిన్న సంఘటనలను సరదాగా మాట్లాడిన మాటల వలన అధికంగా నష్టపోతారు. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అయితే ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వటం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానం కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవటం కష్టము. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలను నెరవేరుస్తారు. ఏమాత్రం సంబంధం లేని విషయాల్లో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటాయి. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీళ్ళకి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావం తగ్గట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలో మనుషులను కూడా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొక ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘనకార్యమైనా చేస్తారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టం కలిగినను, అనారోగ్యం కలిగిన ఏమాత్రం లెక్క పెట్టక సహాయం చేసే మంచి మనసు వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకొని మరీ ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. కర్కాటక రాశి వారికి ప్రయాణం చేయు వృత్తుల యందు స్థిరపడే అవకాశం ఉంటుంది. అనగా వాహనములు, నౌకలు, విమానము, రైలు పైన తిరుగు వృత్తుల్లోనూ వీళ్ళు బాగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లుగాను, టూరిస్టు సంఘ నిర్వాహకులుగాను, ఔషధ ఏజెంట్లుగాను, మార్కెటింగ్ ఏజెంట్లుగా గాను వీరి నైపుణ్యం చాలా బాగుంటుంది. నీటిపై ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యంలో ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడుసరి అని చెప్పవచ్చు. వీరి ఇల్లు బాగా తీర్చిదిద్దే నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాలకు బాగా జాగ్రత్త పడే అలవాటుంది. కర్కాటక రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము లభిస్తుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీనిని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి.
కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు ఎక్కువగా ఉంటాయి. వివాహానంతరం స్థూల శరీరము రావచ్చును. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ముసలితనమున మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశ సంబంధించిన వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. కర్కాటక రాశి వారికి చెందిన వారు దాంపత్య జీవితం ఎటువంటి కష్టం లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటంతటా అవే సద్దుమణిగిపోతాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్టసుఖాల్లో పాలు పంచుకుంటారు. భర్త అప్పుల్లో చిక్కుకున్న సమయంలో భార్య ఆదుకొని కష్టాల నుంచి గట్టెక్కటానికి తాను పొదుపు చేసిన సొమ్మునైతే అందిస్తూ ఉంటుంది. కర్కాటక రాశికి చెందిన వారు సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగా ఉండే వీరు ఎదుటి వ్యక్తులు ఎట్టే ఆకర్షించుకోగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉండాలి. వీరికి ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశాలు ఎక్కువ కనుక ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి వస్తుంది. బాల్యంలో తలెత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అవసరం వీళ్ళకి. ఈ రాశికి చెందిన వారు త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం కూడా ఉంది కనుక వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మేలు. ఈ రాశి వారికి ఈ భార్య లేక భర్త తరపున ఆస్తులు అయితే కలిసి వస్తాయి. అయితే వాటిని ఉపయోగించుకోవడానికి ఇద్దరు విముఖత చూపిస్తారు. కర్కాటక రాశికి చెందిన వారు ఆశించిన వృత్తుల్లో విజయవంతంగా రాణిస్తూ ఉంటారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర ప్రాంతాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా వీరి దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా రాణించగలుగుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. వివిధ కంపెనీల్లో ఆపరేటర్లుగాను పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్షణాలను ఈ రాశి వారు పుష్కలంగా కలిగి ఉంటారు. కర్కాటక రాశికి చెందిన వారు అత్యంత ప్రేమపాత్రులుగా ఉంటారు. ఎవరినైనా ప్రేమిస్తే దానిని నిలుపుకునేందుకు సమస్తం త్యాగం చేయటానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు. కర్కాటక రాశి వారు వ్యవసాయం, వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు ఉష్ణ ప్రాంతాల్లో పర్యటనలు, వాస్తు, జలక్రీడలు, చిత్రలేఖనం వంటి విషయాలపై ప్రత్యేక ఆసక్తి కనపరుస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ అభద్రతా భావంతో ఉంటారు. వీరికి ఏ విషయంపై ఆసక్తి అనేది ఉండదు. వీరి మానసిక అభిప్రాయాలకు విలువ లేకుండా పోవటం జరుగుతుంది. ఇతరులతో ఎప్పుడూ ఏదో ఒక విషయంపై విభేదిస్తూనే ఉంటారు. సమాజం కోసం ఎప్పుడూ ఏదో చేయాలనే ఆసక్తి వీరి మనసులో ఎప్పుడూ ఉంటుంది. కర్కాటక రాశి వారు విద్యలో బాగా రాణిస్తారు. వీరికి విద్యాజ్ఞానం ఎక్కువ. ఏ విషయాన్నైనా ఎట్టే గ్రహించే శక్తి ఉంది వీళ్ళకి. వీరి రాశికి గ్రహాలు సైతం అనుకూలంగా ఉండటం వలన వీరికి తిరుగనేది ఉండదు. వీరు వివిధ రంగాల్లో బాగా రాణించే అవకాశాలు మెండుగా కూడా ఉన్నాయి.
ఈ రాశి వారికి ఉన్నతికి వారి కుటుంబం విశేషం కష్టపడుతూ ఉంటుంది. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల కుటుంబం చేసిన త్యాగాన్ని వీరు పట్టించుకోరు. అయితే ఆ తర్వాత అసలు పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు సాగిపోతూ ఉంటారు. తమ కుటుంబాన్ని అత్యంత ప్రేమాభిమానాలతో చూసుకుంటారు. వీళ్ళ బలహీనతలు ఏంటంటే ఈ రాశికి చెందిన వారిలో ప్రధాన బలహీనత అతిగా ఆందోళన చెందటం, అత్యంత ఆవేశాన్ని ప్రదర్శించటం. ఈ రెండు గుణగణాల వల్ల వెనుక ఆలోచించకుండా సత్వర నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఎమ్మటెమ్మటే నిర్ణయాలు తీసుకుంటారు. క్షమాగుణం లేని వారిగా ఉండే వీరిలో పిరికితనం కూడా ఉంటుంది. పిరికితనం కూడా ఎక్కువగానే ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలతో అస్థిర చిత్తమైన మనసు కలవారుగా ఉంటారన్నమాట.
చంద్రగ్రహ ప్రభావం వీరిపై ఉండటం వలన వీరి మనస్సు క్షణక్షణానికి మారుతూ ఉంటుంది. ఈ చంచల స్వభావం వలన ఇతరులు వీరిని అంత త్వరగా నమ్మరు. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వీరు స్థిరచిత్తులుగా మారక తప్పదు. ఇక అప్పటి నుంచి వీరు అనుసరించే మార్గము లాభాలను అయితే తెచ్చిపెడుతుంది. వీడియో మటుకు నచ్చితే లైక్ చేయండి. Thank you.